ప్రజారోగ్య పరిరక్షణ కోసం తాము సేవా దృక్పథంతో ఏర్పాటు చేస్తున్న ఉచిత వైద్య శిబిరాలను అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ కోరారు. ప్రతి నెల మొదటి తారీఖు స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్లో వాకర్స్ అసోసియేషన్, జనయేత్రి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించే ఉచిత వైద్య శిబిరంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఉచిత వైద్య శిబిరాలతో పాటు విద్య, వైద్యం, ఆరోగ్యం, ఇతర సామాజిక రంగాలలో ఉభయ తెలుగు రాష్ట్రాలలో తమ ఫౌండేషన్ ద్వారా అందిస్తున్న సేవలు వివరించారు. వాకర్స్ క్లబ్ అసోసియేషన్ అధ్యక్షులు గుడపురి లక్ష్మణ్ మాట్లాడుతూ ఇటువంటి వైద్య శిబిరాలను ప్రజలు ఉపయోగించుకొని వైద్యుల సలహాలతో తమ జీవన ప్రమాణాలను పెంచుకోవాలని కోరారు. ప్రముఖ వైద్యులు doctor Balaji, doctor Jadiraju, doctor Tulasiram, doctor Meesa రోహితులు మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణ కోసం జనయేత్రి ఫౌండేషన్ జరుపుతున్న కృషి అభినందనీయమన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో దంత వైద్యులు డాక్టర్ నాగు నాయక్, కంటి వైద్యులు వికాస్ కుమార్లు రోగులను పరిశీలించి తగిన సూచనలు, సలహాలు అందించారు. ల్యాబ్ టెక్నీషియన్లు రమణారెడ్డి, యాదగిరి, కృష్ణ ఉచితంగా బీపీ, షుగర్ మరియు థైరాయిడ్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ లావూడి రవినాయక్, వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు గుడపురి లక్ష్మణ్, దోమకొండ సుధాకర్, వడ్డే రాజు, నూకల వేణుగోపాల్ రెడ్డి, పాల్రెడ్డి కృష్ణారెడ్డి, పొదిల శ్రీనివాస్, కామశెట్టి సత్యనారాయణ, బీరపువ్వు నాగేశ్వరరావు, కోడిరెక్క మల్లయ్య, జంజిరాల ఇద్దయ్య, పరంగి సైదులు, గడగోజు అశోకాచారి తదితరులు పాల్గొన్నారు. మరియు జనయేత్రి ఫౌండేషన్ సభ్యులు షాహీర్, చరణ్, రఫీ, రాఘవ, ఫహీం, పాండు, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని, అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని, కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని నవతరమే మేలుకొని నగారం రోగించింది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను పది మందికి పంచుకుంటూ, ఆరోగ్య విషయాలను పది మందికి పంచుకుంటూ ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ చేయూతానిస్తుంది సేద తీరమంటుంది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. సమాజంలో అలుముకున్న చీకట్లను చిదిమేసి వివేకంతో నడిపేది విద్యేనని తెలుసుకొని, వివేకంతో నడిపేది విద్యేనని తెలుసుకొని ప్రతి ఒక్కరు చదవాలని, ప్రతి ఒక్కరు ఎదగాలని, ప్రతి ఒక్కరు చదవాలని, ప్రతి ఒక్కరు ఎదగాలని నవభారత నిర్మాతలు మనమే కావాలని. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. రండి రండి కదలి రండి యువతీ యువకుల్లారా, విద్య వైద్య రంగాలు అందరికీ అవసరమని, విద్య వైద్య రంగాలు అందరికీ అవసరమని, సమ సమాజ స్థాపనకై సంఘటితం కావాలని, సమ సమాజ స్థాపనకై సంఘటితం కావాలని, ఒక్కటై సాగుదాము విజయం సాధిద్దాము. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
మిర్యాలగూడ పౌరులందరికీ తెలియజేసింది ఏంటంటే, నిన్నగాక మొన్న ఒక జస్ట్ రెండు మూడు రోజుల కిందనే ప్రపంచ హృదయ దినోత్సవం జరుపుకుంటున్నాం. మనం హృదయము గట్టిగా ఉండాలనే ఉద్దేశంతోనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచ హృదయం అంటే మన హృదయం గట్టిగా ఉండాలంటే మనం ఏమీ జబ్బులు రాకుండా ఉండాలి. కాబట్టి మరి మనము ముఖ్యంగా ఒక మూడు విషయాలు చాలా జాగ్రత్తగా మనము తినే ప్రతి తిండిలోని కూడా మన ఆఖరుకు మన కంటి నీళ్ళల్లో కూడా మనకు కెమికల్ పదార్థాలు వచ్చి పడుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా పదిహేను సంవత్సరాల నుంచి పండు ముసలి వరకు కూడా రోజుకు ఒక ముప్పై నిమిషాలైనా ఏదో రకమైన ఎక్సర్సైజ్ చేయాలి. నడవగలిగిన వాళ్ళేమో నడవాలి, నడవలేని వాళ్ళు కూర్చొని చేసుకునేటువంటి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. మనకు జబ్బుకు సంబంధం లేదు, మనం ఆరోగ్యం బాగుండకుండా మన దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నా మనము ఏమి ఉపయోగించుకోలేము. అందుకంటే అన్నిటికంటే ఆరోగ్యం చాలా గొప్పది. దాన్ని ఉంచుకోవాలంటే ఖచ్చితంగా మనము ఎక్సర్సైజ్ చేయాలి. దాని తర్వాత తిండి అలవాట్లను కూడా మార్చుకోవాలి.
సార్కి ధన్యవాదాలు. జనమైత్రి ఫౌండేషన్ మునీరన్నకు చాలా ధన్యవాదాలు. చాలా సంతోషం గవర్నమెంట్ కాలేజీ మా వార్డు ఉన్నందుకు ఇంతమంది డాక్టర్లు వచ్చి ఈ వైద్య పూర్వంగా చూడడం, టెస్టులు చేపించడం కూడా ఒక్కొక్కరికి వెయ్యి పదిహేను వందలు ఇచ్చినా ఈ ఫ్రీగా చేయడం కూడా చాలా సంతోషము. డాక్టర్లందరికీ, రాజు సార్కి, మన ఇక్కడ వచ్చిన డాక్టర్ అందరికీ చాలా నాగు సార్కి, మన డాక్టర్ అందరికీ ధన్యవాదాలు. ఈ గవర్నమెంట్ కాలేజీలో ప్రతి ఎనిమిది సంవత్సరాల నుంచి మన మునీరన్న గారు ప్రతి నెల ఒకటో తారీఖు బీపీ, షుగరు అది ముఖ్యం. ప్రతి వాళ్ళు చూపించుకుంటారో చూపించుకోరు కానీ నెలకు ఒకసారి ఇక్కడ వచ్చి వాళ్ళు ప్రతి నెల చూపించుకుంటారు. చాలా హ్యాపీగా లక్ష్మణ్ సార్ కూడా ఈ సేవలు అందించేందుకు మన మన పీడి సత్యనారాయణ సార్కి ధన్యవాదాలు. ప్రతి నెల ఫౌండేషన్ ఇవ్వడానికి వస్తున్నందుకు చిరు మేము కూడా నెక్స్ట్ సహకరిస్తాం నెక్స్ట్ మంత్ నుంచి.
ఎల్ రవినాయక్ గారు వారు ఆరోగ్యం గురించి సూత్రాలు సూచనలు ఇచ్చారు. అదేవిధంగా వారు మన గ్రౌండ్కు పది ఐదు వేల రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. వారి అమూల్య సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నెల ఫస్ట్ తారీఖు రోజు మిర్యాల పట్టణంలోని గవర్నమెంట్ జూనియర్ కళాశాల ప్రాంగణంలో జీజేసీ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ మరియు జనయేత్రి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మేము ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తాం. ఈ వైద్య శిబిరానికి ఇచ్చేసినటువంటి మా డాక్టర్ బృందానికి ప్రత్యేకంగా వారికి హృదయపూర్వక అభినందనలు, వారు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ డాక్టర్స్ మాకు ఎక్కడ ప్రోగ్రామ్ పెట్టాము, ఎప్పుడు పెట్టాము కూడా ఖచ్చితంగా మేము మీకు సహకరిస్తామని చెప్పి చెప్తూ వారు మా ప్రోగ్రామ్ సహకరించబట్టి మేము ఇలాంటి కార్యక్రమం చేస్తాం. వారికి మరొకసారి మా జననేత్రి ఫౌండేషన్ తరఫున అభినందనలు చేస్తాం. అదేవిధంగా G J C walkers ground walkers association Laxman sir గారికి మరియు అదేవిధంగా ఇలాంటి మంచి కార్యక్రమానికి మాకు వెన్నంటుంటూ మాకు ప్రతిసారి కూడా మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడల్లా దీనికి కావాల్సిన ఏర్పాటు అనేది కూడా మేము చేస్తాము, దీనికి కావాల్సిన ఖర్చులు మేము భరిస్తామని చెప్పి మాకు సత్యనారాయణ సార్ రిటైర్డ్ పీఈటీ గారు వారు ప్రత్యేకంగా మా ఫౌండేషన్ తరఫున అభినందన చేస్తారు. ఎందుకంటే దీనికి కావాల్సిన ఖర్చులు కూడా సారే భరిస్తూ ఇక్కడ మంచి కార్యక్రమానికి సార్ వారికి ప్రత్యేకంగా మరొకసారి మా ఫౌండేషన్ తరఫున తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇక్కడ వచ్చే డాక్టర్లందరూ కూడా సీనియర్ కురువృద్ధులు, మంచి మంచి ఫిజిషియన్, జనరల్ ఫిజిషియన్స్, తర్వాత పల్మాలజిస్టు, ఎండిఎస్, మెడికల్ ఆఫీసర్స్ అవి అందరూ కూడా మంచి సలహాలు ఇచ్చేవారు. కాబట్టి ఇలాంటి వైద్య సేవలు అందరూ కూడా ప్రతి వారు పట్టణంలో ఉన్నటువంటి ఇలాంటి ఉచిత వైద్య సేవలలో పాల్గొని మీకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ వచ్చేసిన డాక్టర్ బృందానికి మరియు సత్యనారాయణ సార్ గారికి, జీజేసీ గ్రౌండ్ వాకర్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా పేరు పేరున నా తరఫున, నా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు.